Dear students and parents, this is me Ravikumar sir from Daviri Academy. ఇది కరెక్షన్ విండో అయితే వచ్చేసింది. మార్నింగ్ మరి వీడియోలో ఇంతకుముందు ఒక వీడియో చేసిన అప్పుడైతే రాలేదు. Correction window for J E E main twenty twenty six సెక్షన్స్కి మరి కరెక్షన్ విండో వచ్చేసింది. ఇవాళ రేపు ఈ రోజు నుంచి మనకి రేపు పదకొండు యాభై వరకు మరి ఏమైనా కరెక్షన్ ఉంటే చూసుకోండి. ఒకసారి మీరు చూసుకోండి, ఏమైనా మిస్టేక్ ఉన్నాయా. ప్రతి ఒక్కళ్ళు కరెక్షన్ ఉందా లేకపోయినా చెక్ చేసుకోండి. నాది కరెక్షన్ ఉందా లేదా అనేది కాదు, నాది నాది ఏం అవసరం లేదంటే ఒకసారి అప్లికేషన్ చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా మీకే వస్తాయి. ఇక్కడ చూడండి, కరెక్షన్ విండో ఎలా ఓపెన్ చేయాలి. దీన్ని ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే ఇక్కడికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ ఇక్కడ మీరు లాగిన్ అయిపోయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ లాగిన్ అవుతాం కదా, లాగిన్ ఆల్రెడీ చెప్పాను నేను. మరి సెషన్ వన్కి సంబంధించిన కరెక్షన్ విండో ఏ విధంగా ఉంది, అప్లికేషన్ నంబరు, పాస్వర్డ్. ఒకవేళ కానీ మీరు మర్చిపోతే ఇక్కడ ఫర్గట్ కొట్టేసేయండి, ప్యానిక్ అవ్వద్దు, don't panic. నాది అయ్యో నాను నా అప్లికేషన్ నెంబర్ మర్చిపోయాను, నా పాస్వర్డ్ మర్చిపోయాను, ప్యానిక్ అవ్వద్దు. ఇక్కడ ఎవరు చెప్పరు, అంతదా అంత ఆన్లైనే ఉంటుంది ఈ రోజుల్లో. ఎవరు కూడా మరి ఏ ఆఫీస్కి మీరు నీట్ కూడా మరి JEE వాళ్ళకి ఎన్టీఏ వాళ్ళకి ఫోన్ చేసినా కానీ వాళ్ళు చెప్పరు. అందుకని డైరెక్ట్గా మీరు లాగిన్ అయ్యి మీకు అందుకనే మీ యొక్క మొబైల్ నంబరు, ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఇవ్వమని చెప్పేది. మీరు ఆ మొబైల్ నంబరు, ఈమెయిల్ ఐడి మీరు ఐఐటి జోసాలో జాయిన్ అయినంత వరకు మీ మొబైల్ నంబరు మీకు మీకు అండదండగా ఉంటుంది. అదే మీకు ఆధారం. ఏది చేయాలన్నా కానీ ఆన్లైన్ చేయాలి. ప్రతి ఒక్కరు ఇక్కడికి వెళ్ళేసి ఫర్గట్ పాస్వర్డ్ కొట్టేస్తే మీకు ఆ ఫీల్డ్స్ అనేవి కనబ ఈ మన కరెక్షన్ విండో అయితే రేపు వరకు అయితే ఓపెన్ అవుతుందమ్మా. రేపు మనకి రెండో తారీఖు పదకొండు యాభైకి కరెక్షన్ విండో వచ్చేస్తుంది. ఇది ఈ ఫీల్డ్స్ మీరు లోపలికి వెళ్ళంగానే ఈ మొబైల్ ఫీల్డ్స్ ఇవి మార్చలేరు. ఆల్రెడీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఇవన్నీ ఎట్టి పరిస్థితుల్లో కానీ మార్చబడవు. మొబైల్ ఈ మన ఈ మెయిన్ కదా క్యాండిడేట్స్ not allowed ఇచ్చి మీరు మార్చుకోవాలనుకుంటే క్యాండిడేట్ నేమ్ కానీ మరి క్యాండిడేట్ నేమ్, ఫాదర్ నేమ్ వీటిల్లో ఒకటి కానీ ఒక ఎనీ వన్ ఏదైనా ఒకటి మార్చుకోవచ్చు. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా మార్చుకోవచ్చు. మరి మరి state code of eligibility Telangana వాళ్ళు తెలంగాణ, ఏపీ ఒకసారి చెక్ చేసుకోండి. ఏంటంటే స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ మీరు ఇంటర్మీడియట్ ఎక్కడ చదివితే అదే మీ స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ. దీనికి పెద్ద బ్రహ్మాండమైన మీరు ఎక్కడ చూడాల్సిన అవసరం లేదు. ఎగ్జామినేషన్ సిటీ సెలక్షన్ తెలంగాణలో హైదరాబాద్ ఇచ్చారా, వరంగల్ ఇచ్చారా, మరి అదేవిధంగా ఖమ్మం ఇచ్చారా, ఇదే విధంగా సంగారెడ్డి ఇచ్చారా చూసుకోండి. ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ కూడా చూసుకోండి. ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ చూసుకోండి ప్రతి ఒక్కళ్ళు. జెండర్ చూసుకోండి, కేటగిరీ చూసుకోండి, సబ్ కేటగిరీ, సిగ్నేచర్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకోండి. క్యాండిడేట్స్ అలవాటు పేపరు బీఈ బీటెక్ అవైనా మారినాయి. ఆధార్ డీటెయిల్స్కు ఎక్కువ మంది ఆధార్ డీటెయిల్సే ఇస్తారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు రావటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్, మరి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి అప్డేట్స్ కావాలని మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. This is me Ravikumar sir signing off. Thank you, bye.